హలో అందరికీ, this is Neeraja. Welcome back to my channel Germany lo telugu ammai. ఈ వీడియోలో నేను మీకు జర్మనీ టు ఇండియా మా ట్రావెల్ ఎలా జరిగిందో చూపించబోతున్నాను. అండ్ అలాగే ఇండియా వెళ్ళిన తర్వాత మా పేరెంట్స్ రియాక్షన్ ఎలా ఉంది పిల్లల్ని చూసి ఆఫ్టర్ 1 year అని కూడా మీరు చూడబోతున్నారు. మా ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది రెగ్యులర్గా. So we live in Nuremberg అని చెప్పి. సో న్యూరంబర్గ్ నుంచి చెల్లివాళ్ళ ఊరు వచ్చాం అనమాట, గేటరింగ్ అండ్ ఫస్ట్. సో అక్కడి నుంచి మేము ఎయిర్పోర్ట్కి ట్రావెల్ చేస్తున్నాము. సో చెల్లివాళ్ళ ఊరిలో ఎస్పాన్ తీసుకున్నాం ఫస్ట్. సో అక్కడి నుంచి మళ్ళీ స్టుట్గర్ట్ ట్రావెల్ చేసి స్టుట్గర్ట్ నుంచి మేము ఐసీఈ తీసుకున్నాం అనమాట. సో ఎర్లీ మార్నింగ్ మేము 5:30కి స్టేషన్కి వచ్చేసాం. ఆల్రెడీ నేను, సంస్కృతి, వాసంతి విత్ క్రితాంష్ అండ్ రవీంద్ర, ధృవాంష్, సమయాన్, ప్రదీప్ ఏమో కారులో వస్తున్నారు. సో అందరం కారులో పట్టం కాబట్టి కొంతమంది ట్రైన్లో, కొంతమంది కారులో వెళ్తున్నాం అనమాట ఎయిర్పోర్ట్కి. సో మేము ఫస్ట్ ఎస్పాన్ ఎక్కి స్టుట్గర్ట్ హౌప్బానఫ్ వెళ్తాము. అక్కడి నుంచి మేము మళ్ళీ ఐసీఈ ఎక్కుతాం అనమాట. స్టుట్గర్ట్ హౌప్బానఫ్ వచ్చేసాము. ఐసీఈ కోసం వెయిట్ చేస్తున్నాము. అక్కడ మాకు 40 minutes transition time ఉందన్నమాట. సో బేసిక్గా ఐసీఈ సూపర్ ఫాస్ట్ ట్రైన్ అనమాట జర్మనీలో. మాకు గేట్రింగన్ నుంచి ఫ్రాంక్ఫర్ట్కి దాదాపు 1.5 అవర్లో వెళ్ళిపోయాము మేము. సో ట్రైన్ అయితే వచ్చేసింది. బేసిక్గా ఈ ట్రైన్ స్టుట్గర్ట్ నుంచే స్టార్ట్ అవుతుంది అనమాట టు హ్యాంబర్గ్. సో ఫ్రాంక్ఫర్ట్ అనేది in between stop. Early morning మాకు ట్రైన్ వచ్చేసి 7:20కి అలా ఉంది. సో మేము స్టేషన్కి వచ్చే టైంకి అసలు ఎవరు లేరు ఈ ట్రైన్ ఎక్కే వాళ్ళైతే. సో ఫస్ట్ మేమే ఎక్కాము.
చాక్లెట్ బిట్స్ వాసంతి చేసింది ఇంట్లో, చూపించినానా? క్వార్క్ ఇంకా డింకెల్ మేలు చాక్లెట్స్ వేసి చేసింది. హాట్ హాట్గా, స్వీట్ స్వీట్గా బాగుంది. ఇంకా కేజీ బ్రెడ్ కూడా చేసింది, చూపించేస్తుంది. అంటే జర్మనీలో యాక్చువల్గా బ్రెడ్ చేయాల్సిన పని ఉన్నది, ఇక్కడ చాలా ఈజీగా దొరుకుతుంది. కానీ ఫ్యాషన్ క్వార్క్ ఇంకా డింకిల్ మేల్ వేసావా? క్వార్క్ డింకిల్ మేల్.
లేదు. సో హెల్దీ వర్షన్ కొంచెం.
ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఇది ఎప్పుడు స్టార్ట్? కీర్తన్ పోతుంది. కీర్తన్ కూర్చుంటే నవ్వుతున్నాడు. అమ్మ పట్టుకో.
ఏసీయూ ట్రైన్స్ ఏంటంటే 300 కిలోమీటర్స్ పర్ అవర్ వెళ్తాయి అనమాట. సో అసలు ట్రావెల్ చేసినట్టు అనిపించదు, ఫాస్ట్గా వెళ్ళిపోతాయి ట్రైన్స్. అంటే మేజర్ సిటీస్లో మాత్రమే ఆగుతాయి అనమాట with minimal stops. And journey కూడా చాలా ప్లెజెంట్గా ఉంటుంది. మేమైతే ఎయిర్పోర్ట్కి వెళ్ళే టైంకి అప్పుడే వచ్చేసింది ఎయిర్పోర్ట్ అనుకున్నాం. సో ముందు మేమే వెళ్ళాం అనమాట. రవీంద్ర వాళ్ళు మేము వెళ్ళిన తర్వాత 40 మినిట్స్కి అలా వచ్చారు. సో అందరం మళ్ళీ చెక్ ఇన్ దగ్గర కలుసుకున్నాం వెళ్ళిన తర్వాత. సంస్కృతి ఎయిర్పోర్ట్కి వెళ్ళగానే బర్గర్ కింగ్ని చూసి నాకు బ్రేక్ఫాస్ట్ తింటా ఆకలేస్తుందంటే సరే అని వెళ్ళాము. వెళ్తే అక్కడ బేసిక్గా మెక్డీలో బ్రేక్ఫాస్ట్ బాగుంటుంది అనమాట. ఎగ్ స్క్రాంబుల్డ్ ఎగ్ అని విత్ బ్రెడ్ ఇస్తాడు. బట్ అది బర్గర్ కింగ్లో లేదు ఆప్షను. సో జస్ట్ అలా చెక్ చేసి వెళ్ళిపోయాము. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మేము బయటికి వెళ్ళాక ఒక బేకరీలో ఇప్పించాము అనమాట. వాసంతి లాస్ట్ టైం ఎయిర్పోర్ట్కి వచ్చినప్పుడు ఆల్మండ్ క్యాపుచినో ట్రై చేసిందంటే చాలా బాగుంటుందని చెప్పి తీసుకుందనమాట. అది అక్కడ వేగన్ షాప్ ఉందండి, అందులో తీసుకున్నాము. చాలా బాగుంది, నేను కూడా టేస్ట్ చేశాను. సో ఇదే షాప్. అండ్ ఇక్కడ మేము ఆల్మండ్ క్యాపుచినో తాగేసిన తర్వాత మళ్ళీ చెక్ ఇన్ దగ్గర కలుసుకున్నాం అందరం.
అంటున్నారు మీరు అసలు? బ్రోట్ కావాలా?
సో చెక్ ఇన్ బ్యాగేజ్ ఇస్తున్నాం అనమాట ఇక్కడ. ఇంకా సంస్కృతి దాని ట్రాలీ అదే ఇచ్చుకుంటానంది. సో అది అయిపోయిన తర్వాత మేము నెక్స్ట్ ఇమిగ్రేషన్ చెక్ వెళ్ళాం. ప్రదీప్ ఏంటంటే మమ్మల్ని ఇమిగ్రేషన్ చెక్ వరకు పంపించి వెళ్ళిపోయాడు. అండ్ చెక్ ఇన్ అయిపోయిన తర్వాత ఫస్ట్ పిల్లలకి మేము ఫుడ్ పెట్టాము. పులిహోర తీసుకెళ్ళాం అనమాట బ్యాకప్కి. ఎందుకంటే మేము లంచ్ టైంలో ఎక్కాం, లంచ్ తర్వాత ఎక్కాం ఫ్లైట్ మేము. సో లంచ్ లేదనమాట. ఫ్లైట్ ఎక్కిన తర్వాత ఏవో బిస్కెట్స్ ఇచ్చి చెప్పాడు. మళ్ళీ ఇంకా డైరెక్ట్ డిన్నర్ అని చెప్పాడు అనమాట. సో పిల్లలకి ఆకలేస్తుందని చెప్పి లంచ్ ఇక్కడే పెట్టేసుకొని ఫ్లైట్ ఎక్కాం మేము.
పెట్టుకున్నా ఆల్రెడీ.
జేబులో పెట్టుకున్నావా ఆల్రెడీ? ఎప్పుడు తింటావు మరి దాన్ని?
ఫ్లైట్లో వెళ్ళిన తర్వాత తింటా.
ఫ్లైట్లో వెళ్ళిన తర్వాత తింటావా? మరి డాంకేషన్ చెప్పారా ఆయనకి?
చెప్పా.
చెప్పవా?
కోపంగా ఉన్నావా?
ఏంటి?
కోపంగా ఉన్నావా?
అవును, నేను కోపంగా ఉన్నా. ఎందుకున్నా కోపంగా?
ఎందుకంటే నేను అలా చేసుకుని కాబట్టి.
అల్లరి చేస్తున్నావు కాబట్ట? కాదు, నువ్వేం తిన్నావురా ఇప్పుడు?
సో ఇంకా పిల్లలకి ఫుడ్ పెట్టేసాము. ఇమిగ్రేషన్ దగ్గరికి వెళ్తున్నాం అనమాట. మమ్మల్ని ప్రదీప్ అక్కడ డ్రాప్ చేసి వెళ్ళిపోతాడు. ఇంకా తను ఆఫీస్ వర్క్ మీద ఇప్పుడు రావడం కుదరట్లేదు అనమాట. సో తను డిసెంబర్లో వస్తాడు. సో ప్రస్తుతానికైతే మేము అందరం వెళ్తున్నాము. అండ్ వీళ్ళ ముగ్గురు అయితే ఎంత సపోర్ట్ చేశారో అండి ట్రావెల్ మొత్తం. అసలు అల్లరి చేయలేదు పాపం. లాస్ట్ 1 అవర్ మాత్రం ఇంకా నిద్ర సరిపోలేదు. ఫ్లైట్లో కొంచెం లేట్గా పడుకున్నారనమాట. అప్పుడు కొంచెం చిరా చేశారు కానీ అదర్ then that బాగా సపోర్ట్ చేశారు. ఇమిగ్రేషన్ కూడా అయిపోయింది. ఇంకా గేట్ దగ్గరికి వెళ్తున్నాం అనమాట. ఆన్ the వేలో ఏంటంటే పిల్లలకి ఒక ప్లే గ్రౌండ్ లాగా ఇచ్చాడనమాట. సో మాకు ఇంకా 1.5 అవర్ అలా టైం ఉంది. సరే అని చెప్పి పిల్లల్ని అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ ఆడిచ్చాము.
మేము గేట్ దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత అండి వెయిట్ చేస్తున్నాం అనమాట. అక్కడ ఒక కపుల్ వాళ్ళు యూఎస్ నుంచి వస్తున్నారంట వాళ్ళ పిల్లల దగ్గర నుంచి. సో జర్మనీ ఏంటంటే ట్రాన్సిషన్ అనమాట వాళ్ళకి. పిల్లలతో ఎన్ని కబుర్లు అంటే ముగ్గురితో అసలు చాలా ఫన్ అయింది అసలు. వాళ్ళేమో తెలుగులో మాట్లాడడం, వీళ్ళ ముగ్గురేమో సరదాగా వాళ్ళని ఆడపట్టిస్తూ జర్మన్లో ఆన్సర్ ఇస్తున్నారనమాట. అరే మాకు జర్మన్ రాదురా తెలుగులో మాట్లాడరా అంటే నవ్వుకుంటూ అప్పుడు తెలుగులో మాట్లాడడం వీళ్ళు. చాలా ఫన్ ఉండింది అసలు. నేను వీడియో తీయలేకపోయాను. లుఫ్తాన్సాలో ఫుడ్ మాత్రం అంతేం బాగాలేదండి, అంటే మాకు నచ్చలేదు ఆ రోజు మెను. ఎప్పుడు వచ్చినా మేము కటార్ కానీ విస్తారా కానీ లేకపోతే ఎమిరేట్స్లో కానీ వస్తాము. ఆ ఫుడ్ అయితే బాగా నచ్చుతుంది మాకు, బట్ ఇదైతే అసలు సాటిస్ఫై అవ్వలేదన్నమాట పిల్లలు కూడా. బేసిక్గా ఇది హైదరాబాద్ కదా డైరెక్ట్ ఫ్లైట్, చాలామంది తెలుగు వాళ్ళే ఉన్నారనమాట. అందులో కొంతమంది మా ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు. ధ్రువాంశని గుర్తుపట్టారు, సంస్కృతిని, సమయాన్ని గుర్తుపట్టి చాలా బాగా మాట్లాడారు అందరూ. ఈ ట్రిప్ మాత్రం మాకు చాలా ఎగ్జైటింగ్ ట్రిప్ అండి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు పిల్లలకి అంత మాటలు రావట్లేదు, ముద్దు ముద్దుగా వస్తాయి అప్పుడు. ఇప్పుడు మాత్రం బాగా మాట్లాడుతున్నారు అనమాట మెచ్యూర్డ్గా. సో మా పేరెంట్స్ బాగా ఎంజాయ్ చేస్తారు, అత్తయ్యను పేరెంట్స్. So we are waiting. అసలు మాకంటే ఈ వెకేషన్ అయితే పిల్లలు ఎక్కువ ఎగ్జైటింగ్గా ఉన్నారు, ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు బాగా తెలుస్తుంది అనమాట మొత్తం ఇండియా అంటే ఏంటి, ఇండియాలో ఎవరు ఉంటారు, అసలు ఇండియాలో ఏమేమి ఉంటాయి మొత్తం. సో బాగా వెయిట్ చేశారు వాళ్ళు ఈ ట్రిప్ కోసం. ఇంకా ఫ్లైట్ ఎక్కిన దగ్గర నుంచి ఎవ్రీ 1 అవర్కి ఇంకెప్పుడు వస్తుంది ఇండియా, ఇంకెప్పుడు వస్తుంది ఇండియా అని చెప్పి చావగొట్టారు ఫ్లైట్లో అసలు. బట్ పాపం చాలా పేషెన్స్గా వెయిట్ చేశారు. హైదరాబాద్ రాగానే ఇండియా వచ్చిందంటే ఫుల్ ఎగిరి గంతే.
Wichtige Sicherheitsinformationen finden Sie auf dieser Karte, einschließlich der Schutzhaltung im Falle einer Notlandung.
The safety card offers important safety information, including the brace position in case of an emergency landing.
Die Karte befindet sich in Ihrem Sitz. Bitte nehmen Sie sich jetzt einen Moment Zeit und
You can find the card at your seat.
Melinda, Melinda, Lusai.
In Kürze sind wir startklar.
ఇంకా వెళ్ళలేదు, ఇంకెళ్ళలేదు,
We will soon be ready for takeoff.
అది వెళ్ళింది.
Elektronische Geräte dürfen während des Rollens sowie während Start und Landung nicht mit dem Stromnetz.
వెళ్తుంది వెళ్తుంది, స్లోగా వెళ్తుంది.
వెళ్ళు సీన్ దగ్గరికి వెళ్ళవే. నీకోలేంద్రా? ఆగు ఆగు, నిన్ను కూడా ఎత్తుకుంటాడు, ఆగు. సిగ్గుపడుతున్నాడు, సిగ్గుపడుతున్నాడు. సరే
ముద్దు పెట్టిందా? ముద్దు పెట్టమ్మా.
కేజీల వారికి ఎత్తుకుంటాడు. అబ్బా అంట అసలు. అరే నీకు వ్యాక్సినేషన్ చేసి వారం రోజులు అవుతుందిరా, ఇప్పుడు కొత్తగా మళ్ళీ. అసలు వీడిని తీసుకున్నాను పాపం, మెయిన్ వీడే అసలు గుండుగాడు పాపం మెయిన్. క్రితాంశమ్మ నిన్ను ఎత్తుకోలేదు తాత ఫస్ట్.
అయ్యమ్మ ఏది? అయ్యమ్మ
క్రితాంశమ్మ నాయనమ్మ ఇంట్లో ఉంది నాన్న. నాయనమ్మ అమ్మమ్మ ఇంట్లో ఉన్నారు.
షాపింగ్ బాగా పెట్టుకుంటాయి హాస్పిటల్ అన్ని ఊరు చివరికి వేసారు. హాస్పిటల్ మారినాయి కదా.
అది కూడా ద్రోణుకో పండుగ చేసుకోవచ్చుగా.
అదిగో బంగారం ఉంది ధ్రువ పక్కన.
జాగ్రత్త సమయానుగా.
సమయాలు ఓనాలు ఓనాలు ఓనాలే ఓనాలు ఓనాలు.
అమ్మ బంగారానికి ఎంత అవుతుంది? ఓ నాని, ఓ నాని.
హ్మ్?